తిండిబోతు భార్య భర్తల బాధలు. ఏమండి, ఏంటండి మీరు ఇలా తయారయ్యారు? పక్కింటి రాము వచ్చి మాట్లాడుతుంటే తల కొట్టేసినట్టయింది తెలుసా? ఎవరైనా బంగారం డబ్బులు దొంగతనం చేస్తారు, మీరేంటండి వాళ్ళింట్లో తిండి దొంగతనం చేశారంట? తిండి దొంగిలించాలని మీకెలా అనిపించింది? ఏంటే నన్నొక్కడే దొంగ దొంగ అంటున్నావు? నిన్న నువ్వు లొట్టలేసుకుంటూ తిన్న బిర్యానీ నీ అమ్మ మొగుడిచ్చింది అనుకున్నావా? ఆ రాము వాళ్ళింట్లోదే. అవునా, మా ఆయనని అనవసరంగా అనుమానించాను. బిర్యానీ కోసమైతే దొంగతనం చేయవచ్చు, తప్పులేదు. ఇంకొకసారి ఎప్పుడైనా వాళ్ళు బిర్యానీ వండితే చెప్పండి, ఈసారి నేను దొరకకుండా ఎత్తుకొచ్చే ప్లాన్ చేస్తా. ఇంతకీ మీరేం చేశారో చెప్పనేలేదు. ఎప్పుడైనా ఎందుకు, నిన్న నేను తీసుకొచ్చానని మళ్ళీ ఈరోజు వండుకున్నారు. అది తీసుకొచ్చేద్దాం పదా అని చిన్నుని వంటగదిలోకి తీసుకెళ్తాడు. అమ్మదేవుడా, ఇంత బిర్యానీనా? ఇక పట్టు పట్టవలసిందే అని ఇద్దరూ కూర్చొని తినడం మొదలు పెడతారు. కాసేపయ్యాక వాళ్ళిద్దరి పొట్టలు ఉబ్బిపోతాయి. అమ్మదేవుడా, ఇంకా నా వల్ల కావడం లేదండి. ఎవరైనా చూస్తే నా కడుపులో పిల్ల పెరుగుతుంది అనుకుంటారు. ఇంకా నయ్యం, నిన్న మీ బామ్మ పుణ్యక్షేత్రాలు తిరిగొచ్చింది కదా, నన్ను చూసి ఆ దేవుడు ఆశీర్వదించినట్టున్నాడు. అలా దేవుడి దగ్గరికి వెళ్ళి వచ్చేలోపు పండంటి బిడ్డకు జన్మనివ్వబోతున్నానని అనింది. ఇది అది కాదు అని చెప్పకపోయావా? చెబుదామని అనుకున్నాను, కానీ ఇంతలో నేను గర్భవతిని అనుకుని లడ్డూలు తెచ్చిచ్చింది. కాదని తెలిస్తే తీసుకెళ్లిపోతుందేమో అని లడ్డూలు తీసుకొని తినేశా. నువ్వు ఎలాంటి మోసకారి అనుకోలేదు చిన్ను. ఎంత నమ్మాను నిన్ను, కానీ ఇలా చేస్తావా? నిన్ను నమ్ముకున్నాను చూడు, అది నా తప్పు. అయ్యో, మీరంతలా ఫీల్ అవ్వకండి. నేనిప్పుడే వెళ్ళి బామ్మగారికి నేను గర్భవతిని కాదని నిజం చెప్పి వస్తాను. నేను ఫీల్ అయ్యేది అందుకు కాదు, లడ్డూలు నాకివ్వకుండా తిన్నందుకు. నీకు చాలా నవ్వుగా, ఇక నువ్వు వెళ్ళు. 2-3 రోజులకి సరిపోను కడుపు నింపుకొని వస్తాను నేను. ఇదే నీకు శిక్ష. అలా అనకండి, కావాలంటే నన్ను కొట్టండి, తిట్టండి, అంతేకాని కళ్ల ముందున్న తిండిని తినవద్దు అంటే నేను బ్రతకలేనండి అని వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరుగుతుంటే పక్కింటి రాము వస్తాడు. ఏయ్, ఇది మా ఇంట్లో బిర్యానీనే. నిన్న ఎంత తిట్టినా కూడా మీకు బుద్ధి రాలేదన్నమాట. ఒరే రాముగా, నోరు అదుపులో పెట్టుకోలేదంటే పొట్టతో గుద్ది చంపుతా. నీ ఒక్కడి ఇంట్లోనే బిర్యానీ చేస్తారు అనుకున్నావా? నా భార్య కూడా చేసింది, ఇద్దరం కలిసి తింటున్నాం అని అనగానే అదే అదనుగా చిన్ను వచ్చి బిర్యానీ తినడం మొదలు పెడుతుంది. అవును రాము అన్నయ్య, మేమిద్దరం ఎప్పుడూ కలిసే తింటాం అని తింటూనే ఉంటుంది. రాము ముందు చిన్నుని ఏమీ అనలేక చీచూ చిన్ను తింటుంటే చూస్తూ ఉండిపోతాడు.
ఏంటి, నీ భార్య బిర్యానీ చేసిందా? పక్కింటోళ్ల మీద పడి తినడమే తప్ప దీనికి కనీసం పాలు వేడి చేయడమైనా వచ్చా? అయితే చెప్పవే, అసలు బిర్యానీ ఎలా చేస్తారు? బయటకు వెళ్ళి చికెన్ షాప్లో చికెన్ రేట్ చూసి ఎక్కువ ఉంది అనిపిస్తే పక్కనే ఉన్న బిర్యానీ సెంటర్కు వెళ్ళి బిర్యానీ ఇవ్వమంటే వాళ్లే ఇస్తారు. ఇదేమన్నా బ్రహ్మ విద్య అనుకుంటున్నావా? పోయి కొనుక్కోపో. ఇలా మందిళ్ల మీద పడి బిర్యానీ నాది, బీరకాయ నాది అంటే బొక్కలు పగిలేలా కొడతారు అని ఇద్దరూ కలిసి రాముని తిట్టి పంపించేస్తారు. తర్వాత రోజు నుంచి రాము ఇంట్లో జరిగిన విషయం ఊరందరికీ తెలిసిపోతుంది. చిన్నుని చీచూని ఎవరూ ఇంటికి రానిచ్చేవారు కాదు. చిన్ను, ఎవరూ మనల్ని ఇంటికి రానివ్వడం లేదేంటి? నేనలా గద్ద దగ్గరికి వెళ్ళి వస్తా అని గద్ద ఇంటికి వెళ్తాడు చీచు. ఏంటి చీచు ఇలా వచ్చావు? ఈ మధ్య బాగా చిక్కినట్టున్నావే. కొంచెం డైట్ చేస్తున్నాలే. ఇంకేంటి సంగతి? ఇంట్లో గుమగుమలాడే వాసనొస్తుంది, ఏంటి విషయం? ఏమీ లేదు, ఊరికే ఇంట్లో పడి ఉంటాయని పిల్లల కోసం స్వీట్స్ చేస్తున్నా. అవునా? ఏది ఇలా ఒక పెద్ద గిన్నెలో వేసి పట్టుకురా, టేస్ట్ చూస్తా. నువ్వు రాగానే ఇద్దామని అనుకున్నాను చీచు, కానీ నువ్వు డైట్లో ఉన్నావనేసరికి ఇవ్వలేదు. నిన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకు అని ఆగిపోయాను. నే కోసం ఆ మాత్రం చెయ్యలేనా? ఏమీ కాదు, ఈ ఒక్కరోజుకి తీసుకురా. అమ్మో, నా కోసం నీ డైట్ని మార్చుకోకు చీచు. ఇక్కడ ఉంటే నేను బలవంతం చేస్తానేమో, వెళ్ళు అని గెంటేస్తుంది బయటకు. పెద్ద గిన్నెలో ఇస్తే టేస్ట్ చూస్తాడంట, సరిగ్గా తిక్క కుదిర్చాను అని అనుకుంటుంది గద్ద. చీచు దిగాలుగా ఇంటికి వెళ్లి చిన్నుతో, చిన్ను, ఇక నుంచి మనం ఒక పెద్ద పని చేయాల్సి ఉంటుంది. మనకి పక్క ఇళ్లలో ఎత్తుకొచ్చి తినడం ఎంత ఇష్టమున్నా ఇక నుంచి మనం మన ఇంట్లోనే వండుకోవాల్సి వస్తుందేమో. మన వంట మనమే చేసుకోవాలి అనుకుంటా ఇక నుంచి. మన వంట మనం చేసుకోవాలా? అలా అయితే మన ఆస్తి మొత్తం నెల రోజుల్లో అయిపోతుందండి. తప్పదు చిన్ను, ఎవరూ కూడా మనల్ని ఇంటి లోపలికి కూడా రానివ్వడం లేదు. ఇక నుంచి మన వంట మనం చేసుకోక తప్పదు అని ఇద్దరూ బాధపడుతూ ఉంటారు. లాటరీ కొట్టిన పిచ్చుక. చిన్ను అమితమైన ఆనందంతో పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటి చీచు, చిన్ను అలా పాలయాడ్లో పరమ గోవులాగా పరమానందంగా పరిగెత్తుకొస్తుంది ఏంటి? పిచ్చి కుక్క ఏదో కరిచి ఉంటుంది. పిచ్చి పట్టి మనలని కరవడానికి కంగారుగా వస్తుంది. అంతే అంటావా? అంతే కదా మరి. అయితే ఇంకా ఇక్కడే ఉన్నావే, దాని పిచ్చి మనకంటించకముందే లగెత్తెహ అంటూ మిగతా పక్షుల దగ్గరికి పరిగెత్తుతాయి. చిన్ను కూడా అన్ని పక్షుల దగ్గరికి వెళ్తుంది.
హాహా, అశోక్ వర్మ 2.0. అశోక్ వర్మనా? ఆయనెవరు? నీ ట్యూషన్ టీచరా? రాను అనుకున్నారా, రాలేననుకున్నారా? మళ్ళొచ్చావేంటి అని ఆశ్చర్యపోతున్నాం. మళ్ళొచ్చినా అంటే తగ్గేదేలే. సినిమాలు రాజకీయాల ప్రభావం జనాల మీద ఎంతుందో గాని బిగ్ బాస్ ప్రభావం మాత్రం చాలా గట్టిగా ఉంది. సరే, కాసేపు సైలెంట్గా ఉంటే అరిచి అరిచి అలిసిపోయి వెళ్ళిపోతుందిలే. అరవని ఎంతసేపు అరుస్తుందో. ఇన్ని రోజులు నా దగ్గర డబ్బులు లేవని చులకనగా చూశారు కదా, పైసలు లేవని పులకరించడమే మానేశారు కదా. ఇప్పుడు చెప్తా మీ అందరి సంగతి. నువ్వు నీ ఇంట్లోంచి బయటకు వస్తే కదా పలకరించటానికి. ఎప్పుడు ఇంట్లోనే కూర్చుని కొరియన్ డ్రామాలు పెట్టుకుని పక్క మించి దెక్కుండా చూస్తుంటే మేమొచ్చి ఎన్యో నస్గియో ఎన్యో నస్గియో అనాలా ఏంటి? నాకు 20 కోట్ల లాటరీ తగిలింది. మీ అందరినీ కొనగలిగేంత డబ్బు అది. నీకు లాటరీయా? నాకు డౌటే. నువ్వేరుకున్న పావు కేజీ కూరగాయల్లో అర్ధపావు పుచ్చులే ఉండే అంత దురదృష్టం నీది. నీకు లాటరీ తగిలేంత అదృష్టం వచ్చిందా? నేను నమ్మను. నమ్మకుంటే అడుక్కు తిను. రేపే రమ్మన్నారు డబ్బులు తీసుకోవడానికి. 20 కోట్లంటే తెలుసు కదా, ట్రాక్టర్లో కూడా సరిపోవు. మీ దగ్గర తీసుకున్న అప్పులు ఇలా ఇలా విసిరేస్తా. అవసరమైతే టిప్పు కూడా పారేస్తా. ఏరుకోవడానికి రెడీగా ఉండండి అని ఇంటికి వెళ్ళిపోతుంది. చిన్ను 2 ట్రాక్టర్ల నిండా డబ్బు తీసుకుని వస్తుంది. ఆ డబ్బును చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఒరే రాముగా, నిన్న ఓవర్ యాక్షన్ చేశావు కదరా, ముందు నీకే డబ్బులు పారేస్తా ఏరుకో అని కొంత డబ్బు పారేస్తుంది. చిన్ను, నిన్ను తప్పుగా అనుకున్నాను. ఇక నుంచి నిన్ను ఒక మాట కూడా అనను. నీ దగ్గరే ఉంటాను చిన్ను. నన్ను దయచేసి నీతో పాటే ఉండనివ్వవు. ఈ డబ్బులని చూస్తూ బ్రతికేస్తా. ఇంతలా బ్రతిమాలుతున్నావు కాబట్టి నా దగ్గర అసిస్టెంట్గా నిన్ను పనిలో పెట్టుకుంటున్నాను. ఈ బుక్లో ఎవరెవరికి ఎంత ఇవ్వాలో ఉంది, వెళ్ళి వాళ్ల మొహాన పడేసిరా. కక్కుర్తి పడకు, మన దగ్గర చాలా డబ్బుంది. వాళ్ళకిచ్చేదానికంటే రెండింతలు వాళ్ళ మొహాన పడేయ్ అని చిన్ను అనగానే రాము వెళ్లి బుక్లో ఉన్న లెక్కల ప్రకారం అందరికీ డబ్బులు పంచుతాడు. కాసేపు అయ్యాక 2 రూపాయలు తీసుకునొచ్చి చిన్ను చేతిలో పెడతాడు. చిన్ను, అందరికీ పంచగా మిగిలిన డబ్బు ఇగో ఇదే తీసుకో. 2 రూపాయలా? నో, వీల్లేదు, నా డబ్బులు, నా డబ్బులు అంటూ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తుంది. అమ్మయ్యా, ఇదంతా కలనా? అమ్మదేవుడా, నిజమనుకుని భయపడి చచ్చా. సరే, ఎలాగో లేచాను కదా, లాటరీ దగ్గరికి వెళ్తే పనైపోతుంది. ట్రాక్టర్లు తీసుకుని వెళ్ళాలి, లేదంటే డబ్బంతా ఎక్కడ పెట్టుకుని వస్తాను అని ట్రాక్టర్ మాట్లాడుకుని తీసుకుని వెళ్తుంది చిన్ను.
సేటు, నిన్న వస్తే ఈ రోజు రమ్మన్నావు. ఇక ఆలస్యం చేయకుండా నా డబ్బు నాకిస్తే వెళ్ళిపోతాను. అసలే ఊరిలో చూసుకోవాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి.
అయ్యో, ఆలస్యం ఎందుకు చేస్తాను? నీ డబ్బులు నీకివ్వడమే కదా నా పని. ఇదిగో తీసుకో నీకు రావలసిన డబ్బులు
అంటూ 20 రూపాయలు చేతిలో పెడతాడు. ఏంటి జోకా? నాకు రావాల్సిన డబ్బులు 20 కోట్లు, 20 రూపాయలు ఇస్తున్నావేంటి?
చిన్ను, 20 కోట్లు ఈ లాటరీ వాల్యూ. దీన్ని కోటి మందికి పంచాలి కదా. అలా పంచగా ఒక్కొక్కరికి 20 రూపాయలు వస్తాయి. అందులో నా కమిషన్ 2 రూపాయలు. ఇదిగో తీసుకుంటున్నాను
అని చిన్ను దగ్గర నుంచి 2 రూపాయలు తీసుకుంటాడు. సేటు, ఏంది ఈ అన్యాయం? నువ్వు 20 కోట్లు ఇస్తావని డబ్బులు తీసుకెళ్లడానికి ట్రాక్టర్ కూడా తీసుకొచ్చాను.
అన్యాయం ఏమీ లేదు పాప. అన్నీ నువ్వు లాటరీ కొన్నప్పుడే సంతకం పెట్టిన పేపర్ మీద రాశాను. లాస్ట్ పేజీలో లాస్ట్ లైన్ చదువుకో. నువ్వు చదువుకోకపోతే నా తప్పు కాదు.
ఒరేయ్, 20 పేజీలుంటే పేపర్ అనరురా, నోట్బుక్ అంటారు. దాంట్లో లాస్ట్కి రాసి నా జీవితం ఆగం చేశావు కదరా. వామ్మో, డబ్బులు లేకుండా ఊర్లోకి వెళ్తే నన్ను తరిమి తరిమి కొడతారేమో. కనీసం ట్రాక్టర్ కిరాయైనా ఇప్పించురా.
నోమా నోమా, ఇక నువ్వు బయలుదేరు, లేదంటే న్యూసెన్స్ కేసు పెట్టేస్తా
అని అనగానే చేసేదేమీ లేక వెళ్ళిపోతుంది చిన్ను. ఊర్లోకి వెళ్ళగానే అందరూ అక్కడే ఉంటారు. చిన్ను మెల్లిగా వెళ్ళి, అన్నా రామన్నా, మనం మనం ఒకటి, తెలుసో తెలియకో ఒక మాటంటే తప్పుగా అనుకోకూడదు కదా అన్నా.
ఓసే పిచ్చి నా చిన్ను, మేము అందరం కూడా అందులో లాటరీ తీసుకున్న వాళ్ళమే. మేము 20 రూపాయలే వస్తాయని తెలిసి డల్లైనప్పుడే నువ్వొచ్చావు, తేనె పూసిన కత్తి, ఆరిపోయిన అగరబత్తి అనుకుంటూ. మాకు టైంపాస్ అవుతుందిలే అని నీతో మాట్లాడాం. ఇప్పుడు నీకు కూడా తెలిసింది కదా, అందుకే పూర్తిగా తెలుసుకోకుండా అతి చెయ్యొద్దు. పోయి కొరియన్ డ్రామాలు చూసుకోపో
అని రాము చెప్పగానే నవ్వుకుంటాయి పక్షులన్నీ. చిన్ను తలదించుకుని వెళ్ళిపోతుంది.